మహి అలాగే చిన్ని వాళ్ళిద్దరూ కూడా చిన్నప్పుడు కలుసుకున్న గుడి దగ్గరకు అయితే వస్తారు. ఇక వాళ్ళిద్దరూ కూడా ఒకరికి ఒకరు తెలియకుండా వేరే వాళ్ళొక చోట, మహి ఒక చేత, చిన్ని ఒక చోట ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు తెలియకుండా ఆ గుడికి వచ్చి ఆ ఆంజనేయ స్వామి దగ్గర ద్వీపం పెట్టాలని అనుకుంటారు. ఇక అక్కడ ఉన్న మహి అయితే ఇలా పెడితే నేను ఇక్కడ ఖచ్చితంగా ఉన్నానని చిన్ని తెలుసుకుంటుంది. చిన్ని ఇక్కడ ద్వీపం పెట్టడానికి ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి మహి అయితే ఆంజనేయ స్వామి దగ్గరకు వెళ్ళి ఆ ద్వీపాన్ని వెలిగిస్తూ ఉంటాడు. ఇంతలో చిన్ని ఆ ఆంజనేయ స్వామి దగ్గర ద్వీపం వెలిగించడానికి వస్తువులు తీసుకుంటూ ఉంటుంది. ఇక ఆ పూలు అవన్నీ కొంటూ ఉండగా ఇంతలో మహి అయితే ఆంజనేయ స్వామి దగ్గర ద్వీపం పెడుతూ ఉంటాడు. ఇక ద్వీపం పెట్టి అగరత్తులు వెలిగించి ధూపం వేస్తాడు. ఇక దాంతో అక్కడ ఉన్న చిన్ని అయితే తను కూడా ద్వీపం వెలిగించడానికి ఆ వస్తువులను అయితే తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మహి అయితే ఆ ద్వీపం పెట్టి దండం పెట్టుకుంటాడు. ఎలాగైనా సరే నా చిన్ని నాటి తప్పిపోయిన చిన్ని కనిపించేలా చేయి స్వామి అని చెప్పి మహి అయితే ఆ దేవుడిని వేడుకుంటూ ఉంటాడు. ఇంతలో చిన్ని అటుగా వచ్చి అక్కడ ఉన్న మహిని చూసి షాక్ అవుతుంది. ఇక ఇంటి దగ్గర ఉన్న వరుణ్, లోహిత వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా దగ్గరవుతారు. ఇక వరుణ్ లోహిత మీద ప్రేమ చూపిస్తూ ఉంటే లోహిత అయితే వరుణ్ణి తన సొంతం చేసుకోవాలని అనుకుంటుంది. దాంతో వరుణ్ ఇలా అంటూ ఉంటాడు, లోహి ముందు మనం మన ఇంట్లో లేము కదా, మనం వేరొకరి ఇంట్లో తలదాచుకున్నాము కాబట్టి ముందు నా ఎయిమ్ ఏంటంటే నిన్ను మ్యాడీని మీ ఇద్దరిని కూడా ఇంటికి తీసుకుని వెళ్ళాలి. ఇంట్లో వాళ్ళు మన మీద పడుతున్న అపార్థాలు తొలగి ఇంట్లో వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేసి ఇంట్లోకి తీసుకురావాలి. ఆ తర్వాత మన ఇద్దరం ఒక్కటవ్వచ్చు. అంతవరకు మన మధ్య ఈ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే మంచిదని నేను అనుకుంటున్నాను అని చెప్పి వరుణ్ అంటాడు. ఆ మాట వినగానే లోహిత చాలా కోపంతో రగిలిపోతుంది. ఇక ఏమంటావు లోహి అని అంటే, పర్వాలేదు వరుణ్, నీ నీ ఇష్టమే నా ఇష్టం, ఇంత మంచి భర్త నా సోల్మేట్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని చెప్పి లోహిత అయితే వరుణ్తో అంటుంది. దాంతో వరుణ్ అయితే నువ్వు చాలా మంచిదానివి లోహి, నన్ను అర్థం చేసుకుంటావు అని చెప్పి వరుణ్ అంటూ ఉంటాడు.